Welcome to KL9 news. Chandrababu కూటమి ప్రభుత్వంలో రైతులకు ఎరువులు, పురుగుల మందులు కరువయ్యాయని విజయనగరం జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను మండిపడ్డారు. బుధవారం విజయనగరం ధర్మపురి సిరి సహస్ర రైజింగ్ ప్యాలెస్ లో మజ్జి శ్రీనివాసరావు, చిన్న శ్రీను మీడియాతో మాట్లాడారు.
ఒక ప్రధానమైన ప్రతిపక్ష పార్టీగా కలుపుకొని మేమందరం కూడా 9వ తారీఖుని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో ఇవ్వాలని చెప్పి అనుగుణంగా మరి విజయనగరం జిల్లాలో రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. విజయనగరం రెవెన్యూ డివిజన్ కేంద్రాలు, మరి విజయనగరం సంబంధించి విజయనగరం నియోజకవర్గం, అలాగే ఎస్కోట శాసనసభ నియోజకవర్గం, నెల్లిమర్ల శాసనసభ నియోజకవర్గం మూడు కలిపి మరి ఇక్కడున్న రైతాంగంతో కలిపి ఇక్కడున్న మాజీ శాసనసభ్యులు వారి నాయకత్వంలో వారికి మెమరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే చీపురుపల్లికి సంబంధించి చీపురుపల్లి, రాజాం ఆ రెండు నియోజకవర్గాలు దాని పరిధిలో వచ్చేవాళ్ళు ఆ నియోజకవర్గ రైతాంగంతో అక్కడున్న ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఇతర రైతుల సమస్యల పట్ల సానుకూలంగా స్పందించే ప్రతి వ్యక్తిని కలుపుకొని ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి చీపురుపల్లిలోని, అలాగే బొబ్బిలి, గజపతి నగరం ఆ రెవెన్యూ డివిజన్ పరిధిలోకి వచ్చే అక్కడున్న మాజీ శాసనసభ్యుల నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని మరి చేస్తామని, దీనికి సంబంధించి మీ ద్వారా ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తల్ని, శాసనసభ మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గ ఇన్ఛార్జీలతో అందరూ కూడా మీ మీ మండల సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఇంకా మండలం నుంచి రేపు 9వ తారీఖుని అన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రాల్లో పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఉదాసీనత వైఖరి, రైతులకు సకాలంలో ఎరువులు అందక రైతులు పడుతున్న ఇబ్బందుల్ని ఈ ప్రభుత్వం దృష్టికి మరొకసారి తీసుకురావడానికి ఒక ప్రతిపక్ష పార్టీ బాధ్యతగా ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ జిల్లాలో ఉన్న రైతాంగానికి అందరికీ తెలియజేసేది ఏంటంటే, వైఎస్ఆర్ పార్టీ 2019-24లో ఆనాటి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుంది, ఒక రైతు ప్రభుత్వంగా నామకరణం చేసుకొని రైతాంగానికి అనేకమైన కార్యక్రమాలు చేస్తూ, ముఖ్యంగా రైతులకి విత్తనం దగ్గర నుంచి రైతు తన పంటని గిట్టుబాటు ధర అమ్ముకునేంత వరకు కూడా రైతుకి ఒక రైతు భరోసా కేంద్రాన్ని సుమారు 40 లక్షల రూపాయలతో కట్టి అక్కడ ఒక విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ని పెట్టి ఆ సచివాలయంలో, లేదు అక్కడే ఒక కియోస్కోని పెట్టి రైతులకు ఏమైనా మందులు కావాలన్నా ఎరువులు కావాలన్నా దాని ద్వారా ఇండెంట్ పెట్టి రైతుకు సకాలంగా రైతు భరోసా కేంద్రానికే చేర్చే విధంగా, లేదు రైతులకి వారి పంటని వారిలో ఉన్న మెలకువలు తెలుసుకునే విధంగా అక్కడ టీవీని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం రైతులకి వారి పంటను ఏ రకంగా పండించుకోవాలి అనే ఆలోచనతో వారికి రైతు భరోసా కేంద్రాల్లోని ఇవన్నీ సమకూర్చిన గత ప్రభుత్వంలో ఈరోజు రైతు పరిస్థితి ఎంత దీనావస్థలు ఉందంటే, ఓ పక్క రైతు భరోసా లేక ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయింది. సుమారు సంవత్సరం నుంచి 16 నెలల కాలం పూర్తి చేసుకుంది. గత సంవత్సరం ఇవ్వాల్సిన రైతు భరోసా 20,000 రూపాయలు రైతుకు ఎక్కడ అందలే. మీరు ఇచ్చిన ఎన్నికల హామీ అది, మీ మేనిఫెస్టో హామీ, మీ సూపర్ 6 లో భాగం. ఒక సంవత్సర కాలంలో రైతుకు ఎక్కడా కూడా లే. రెండోసారి వచ్చిందంటే 5,000 రూపాయలు ఇచ్చారు, చేతులు దులుపుకున్నారు. ఈ 5,000 రూపాయలతో మీ బాధ మీద పడండి అని చెప్పి ఒక పక్క రైతుకి ఎప్పుడైతే వర్షాలు పడతాయో తను వరి నాట్లు వేసే నాటికి ఎరువులు సప్లై చేయాల్సిన ఈ ప్రభుత్వం సకాలంలో రైతులకు అందక ఓ పక్క బ్లాక్ మార్కెట్కి వెళ్ళి బ్లాక్ మార్కెట్లో కొంటూ సుమారు దాని ఖరీదు ఎంఆర్పి రేటు 280 రూపాయలు పైచీలకైతే సుమారు ఇవాళ 500 రూపాయలు 600 రూపాయలను కూడా బ్లాక్ల్లో కొనే పరిస్థితి వస్తే ఏమంటే మీ ప్రభుత్వం దృష్టి తీసుకొస్తే విజిలెన్స్ దాడులు చేస్తున్నాం, కేసులు కడుతున్నాం అని ఒక పక్క చెప్తారు తప్ప తగినంత యూరియాని, కావాల్సినంత యూరియాని మరి సప్లై చేయాలి రైతుల కోసం అని చెప్పి ఆలోచన చేస్తే ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ ప్రభుత్వం లేదు. మీకు ఒకటే మాట చెప్తా ఉన్నాను, మీరు క్లియర్గా, ఇదేమి నేను చెప్పే మాటలు కాదు, ఇది పూర్తిగా గణాంకాలతో చెప్తున్నాను. ఈ జిల్లాలో మన రైతాంగానికి అవసరం పడే